శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమ ప్రసావన శ్రీ గురుడు అక్కల్కోట స్వామిలాగా విద్యాగర్వాంధులైన పండితులకు గర్వభంగం చేయడానికి అంత్యజుని చేత వేదం చదివిస్తారు ఈ కుపండితులు వేద విప్రనిందలో యవనరాజు చేతిలో కీలుబొమ్మలయ్యారు వీరిని నిగ్రహించడానికి సన్యాస తిక్రమించి శాస్త్రవాదంలో వారినోడించవచ్చో లేదో తెలియని శిష్యుని కోరికపై శ్రీ గురుడు తమ ఆశ్రమ ధర్మతి వారిని నిగ్రహించడం వారి ధర్మ దక్షతకు సర్వ సమర్థతకు నిదర్శనం అట్టి ధర్మ సందేహం కలిగిన సత్శిష్యుడు సద్గురువును శరణు పొందాలని సూచన ఎంత శ్రోత్రియత పాండిత్యము గూడ ధనకీర్తి కాంక్ష వలన వ్యర్థమే గాక ప్రదమని తెలియాలి సమర్థ సద్గురు సమాగమం వలన గాని శ్రోత్రియత పాండిత్యము సార్థకంగావన్నమాట అంతేగాదు నిజమైన సద్గురు భక్తుడు సద్గురువు గూడా దుష్టులెంత రెచ్చగొట్టిన గూడ తామే ప్రమాణమని పల్కి ఋషి ప్రోక్తమైన శాస్త్రమే ప్రమాణమని చెప్పి దానినే సామాన్య సాధకుల వలె శ్రద్ధతో పాటిస్తారు సద్గురువు చెప్పిన వేదస్థుతి రూపమైన ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాలు పాఠకులకు పవిత్రతను నిరహంకారాన్ని సద్గురువుపై భక్తిని పెంపొందిస్తుంది కథారంభము అటుపైన శ్రీగురుడు చేసిన దివ్య లీలలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పారు ఒకప్పుడు వైధూర్య నగరంలో ఒక ముసల్మాను పరిపాలిస్తుండేవాడు అతడు హిందూ మత ద్వేషి ఎంతో కఠినాత్ముడు అతడు తన రాజ్యంలో గల వేద వేదాంగ పారంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకుని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తుండేవాడు అందుకు అంగీకరించని వారికి ధనాశ చూపుతుండేవాడు అయినప్పటికీ శిష్టాచార పరులు అలా చేయడం తమ వల్ల గాదని చెప్పి నిరాకరించేవారు కొందరు నికృష్టులు మాత్రం అతడిచ్చే సంభావనలను ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థము చెబుతుండేవారు యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలలో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని అవహేళన చేస్తుండేవాడు అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తుండేవాడు ఆ సంగతి విని ధనాశపరులెందరో అతని మెప్పును కోరి అతని వద్దకు తమకై తామే వచ్చి వేదార్థం చెప్పసాగారు ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులిద్దరూ వచ్చి ఆ రాజును దర్శించి రాజా సకల విద్యలలోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి మా ప్రతిభ నిరూపించగలము అన్నారు పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తలచి ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలనని ఓడిన వారిని దండించగలనని ప్రకటించాడు అటువంటి బహుమానాలను వాశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు కొందరు తమకంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలిచ్చివేయక తప్పలేదు అప్పుడా రాజు ఆ కుపండితులిద్దరికీ వస్త్రాలు ఆభరణాలు ఎత్తున కానుకలు బహుమానమిచ్చి నెక్కించి మేళతాళాలతో ఊరేగించాడు వారికొక అగ్రహారం కూడా ఇచ్చాడు వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు ఒకనాడు వారు రాజుతో అయ్యా మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఎక్కడ మాతో వాదానికి ఎవరూ ముందుకు రావడం లేదు కాని వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనమేమిటి కనుక మీరు సెలవిస్తే మేమీ రాజ్యమంతటా సంచారం చేసి పండితులందరితో వాదించదలచాము మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రికలు తీసుకురాగలము అని చెప్పారు రాజు అందుకంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపాడు వారు ఏనుగుల నెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందసాగారు వాళ్ళిద్దరూ ప్రజల జయ జయధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు అచ్చటి త్రివిక్రమభారతి వేదాంగ పారంగతుడని విని ఆయనను దర్శించి ఏమయ్యా నీవు వేదజ్ఞుడవైతే మాతో వాదించు లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమైనా ఇవ్వు అన్నారు అందుకు త్రివిక్రమభారతి అయ్యా నాకు వేదం రాదు వచ్చి ఉంటే నేను గూడ మీలాగే సన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాడినే గదా నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకుని కాలక్షేపం చేస్తున్న భిక్షువులు నా లాంటి వాడిని జయించినా మీకు వచ్చేది ఏమీ లేదు మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లే అవుతుంది అని చెప్పాడు ఆ పండితులు అయ్యా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించలేదు కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించాయి అలాగే నీవు గూడ ఒకటి వ్రాసివు లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు అప్పుడా సన్యాసి వీరికి గర్వం తలకెక్కింది ఒళ్ళుపై తెలియకుండా సాటి పండితులందరినీ నిందిస్తున్నారు వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు వారి దగ్గరకు వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకుని వాళ్లతో ఇలా అన్నాడు పండితోత్తము లారా నేను స్వతంత్రుడనుగాను గంధర్వపురంలో మాగురుదేవులున్నారు వారి ఆజ్ఞ తీసుకుని మీరు కోరినట్లే ఆ రెంటిలో ఏదో ఒకటి చేయగలను మీరు గూడా నా వెంట గంధర్వపురానికి రండి అందుక మదాంధులంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళుతుంటే ఆ దుష్టులిద్దరూ ఏనుగు మీద కూర్చుని వెళ్తున్నారు సత్పురుషుల వద్దకు అలా వెళ్లడం వలన క్షీణమవుతుందన్న శాస్త్రవాక్యాన్ని గూడవాళ్లు లెక్క పెట్టలేదు గంధర్వపురములో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనంద భాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఆ కుపండితుల సంగతి విన్నవించి పరాత్పర గుడ్లగూబ సూర్యుని చూడలేనట్లే అజ్ఞానాంతులు మిమ్మెరుగలేరు మీ చేత వారికి హితం చెప్పించడానికై వారినిక్కడకు తీసుకువచ్చాను ఈ మదాంధుల బారి నుండి నన్ను వేద ధర్మాన్ని కాపాడండి మీ ఆజ్ఞ కోసం వచ్చాను మీరేది చేయమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు వాళ్ళు మా కాలం వ్యర్థమైంది ఇతడు జయపత్రం ఇవ్వడు వాదభిక్ష ఇవ్వడు మమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాడు గనుక మీ గురు శిష్యులలో ఎవరైనా ఆ రెంటిలో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నారు శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నారు అయ్యా మీ వంటి వేద విధులకు వాదించడం వలన కలిగే ప్రయోజనమేమున్నది వాదంలో సాటి విప్రులను ఇలా పరాభవించినందువలన మీకు కలిగే లాభమేమిటి యతులమైన మాకు జయించడం వలన వచ్చే గౌరవము ఓడినందువలన చిన్నతనము ఏమీ కల్గవు అటువంటి మావలన మీకేమి ప్రయోజనము అన్నారు అందుకు వారిద్దరు అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు త్రివిక్రముడు జయపత్రమివ్వగా మమ్మల్ని ఇక్కడకు ఎందుకు తీసుకువచ్చాడు కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుబట్టారు అప్పుడు శ్రీగురుడు నవ్వి అయ్యా వేదం సంపూర్ణంగా తెలిసికోవడం బ్రహ్మాదులకే సాధ్యంగా లేదు వేదాలు అపారమైనవి అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవీగడమే అవుతుంది ఈ జయపత్రికల వల్ల ప్రయోజనమేమున్నది మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు అప్పుడు వాళ్ళు రోషంతో అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాము సాంగోపాంగించిన వారు ఎవరూ లేరు అన్నారు ఇరవై ఐదు అధ్యాయము సంపూర్ణము శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ నమః